నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ శిరీష. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. వైఎస్ఆర్ జిల్లాలో నీటి సంఘాల ఎన్నికల ప్రక్రియకు వెళ్లిన జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే అదుపులోకి తీసుకోవాలి. బీజేఎఫ్ వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి డిమాండ్. బాపట్లలోని పాత బస్టాండ్ వద్ద వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధనుర్మాస సందర్భంగా ప్రత్యేక పూజలు. ఆలయ అర్చకులు భక్తులకు మనవి. అందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి, హైకోర్టు ఆదేశాలు. రాజమండ్రిలోని మధురపూడి విమానాశ్రయం నుండి ఢిల్లీకి నేడు విమాన సర్వీసులు ప్రారంభం కానున్నాయి. Six E three sixty four IndiGo విమాన సర్వీసు నేటి నుండి రోజు రాకపోకలు సాగించనుంది. ఈ విమానం ఉదయం ఆరున్నర గంటలకు ఢిల్లీ నుంచి మధురపూడికి, ఇక్కడ నుండి ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఢిల్లీకి బయలుదేరుతుందని అధికారులు చెప్పారు. తన కూతురు పట్ల అసభ్యంగా ప్రవర్తించిన బంధువును కువైట్ నుండి వచ్చి ఆమె తండ్రి చంపివేశారు. శనివారం కువైట్ నుండి వచ్చి హత్య చేసి తిరిగి కువైట్ వెళ్లిపోయిన అతడు బుధవారం వీడియో విడుదల చేయడంతో ఈ ఉదంతం వెలుగులోకి వచ్చింది. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం కొత్త మంగంపేటలో దివ్యాంగుడైన ముట్టా ఆంజనేయులు దారుణ హత్యకు గురయ్యాడు. బాపట్ల జిల్లా చీరాలలోని ఎన్ఆర్ ఎంబీఎం హైస్కూల్ ప్రాంగణంలో శ్రీ హనుమత్ వైభవం అనే అంశంపై ఆధ్యాత్మిక ప్రవచకులు చాగంటి కోటేశ్వరరావు ఉపన్యాసం జరిగింది. కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేశారు.
అప్పుడు శరీరము ఉపకరణముగా సహకరించినప్పుడు కూడా మనసు ఎంత బలంగా ఉన్నా వ్యక్తి చెయ్యగలిగినది ఉండదు. కానీ చాలా సందర్భాలలో శరీరానికి కొంత బలం తగ్గినా మనసు చాలా బలంగా ఉన్నప్పుడు కార్యాల్ని నెరవేర్చగలుగుతాడు. స్వామి హనుమ విషయం దగ్గరికి వచ్చేటప్పటికీ ఆయన అన్ని జీవరాశులకి కూడా ఒక మినహాయింపు. ఎందుకనంటే మనకి మనసుకి ఉన్నంత వేగం నిజానికి శరీరానికి ఉండదు. మన మనసు తలుచుకోగానే ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను తిరుమల తలుచుకున్నాను.
ఏపీలో హెల్మెట్ నిబంధనలు అమలు కాకపోవటంపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. ద్విచక్ర వాహనదారులు రోడ్లెక్కితే హెల్మెట్ తప్పనిసరి అని నిబంధనలు అమలయ్యేలా చూడాలని కోర్టు ఆదేశించింది. హెల్మెట్ ధరించకపోవటం వల్ల రోడ్డు ప్రమాదాల్లో మృతుల సంఖ్య పెరుగుతుందని తాండవ యోగేష్ అనే న్యాయవాది దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు ఈ విచారణ జరిగింది. హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపిన వారు రోడ్డు ప్రమాదంలో మరణిస్తే ఆ బాధ్యత ఎవరిదని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రశ్నించింది.
బాపట్ల పురపాలక సంఘ పరిధిలోని పలు వార్డుల్లో మున్సిపల్ కమిషనర్ జి రఘునాథరెడ్డి పర్యటించారు. జమ్ములపాలెం రోడ్లోని డంపింగ్ యార్డును పరిశీలించిన అనంతరం కబేలాని, బేతనీ కాలనీలోని డ్రైనేజీల అంతర్గత రోడ్లను పరిశీలించారు. రోడ్లను నిత్యం శుభ్రం చేయాలని సిబ్బందిని ఆదేశించారు. దోమల నివారణకు ఫాగింగ్ చేపట్టాలని సిబ్బందికి సూచించారు. అనంతరం సూర్యలంక రోడ్డులోని సరస్వతి మెమోరియల్ బాలికల ఉన్నత పాఠశాలని పరిశీలించి డ్రైనేజ్ నీరు నిలిచి ఉండటం గురించి పాఠశాల సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. వెంటనే దానికి అనుగుణంగా డ్రైనేజీ అనుసంధానం చేసే విషయమై ఇంజనీరింగ్ సిబ్బందితో మాట్లాడారు. జీబీసీ రోడ్డులోని బాపట్ల వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం ప్రక్కన నూతనంగా ఏర్పాటు చేసిన కనక మహాలక్ష్మి రెడీమేడ్ బట్టల షాపును బాపట్ల నియోజకవర్గ శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ ప్రారంభించారు. జీబీసీ రోడ్డులోని బాపట్ల వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం ప్రక్కన నూతనంగా ఏర్పాటు చేసిన కనక మహాలక్ష్మి రెడీమేడ్ బట్టల షాపును బాపట్ల నియోజకవర్గ శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ ప్రారంభించారు. బాపట్లలోని పాత బస్టాండ్ వద్ద వేంచేసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభం అయినాయని ఆలయ అర్చకులు తెలిపారు. బాపట్లలోని పాత బస్టాండ్ వద్ద వేంచేసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభం అయినాయని ఆలయ అర్చకులు తెలిపారు. ధనుర్మాస కార్యక్రమాల్లో జరిగే విశేష పూజల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
నమహం శ్రీ వెంకటేశం గురుం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆర్తజన బాంధవుడగు శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మన పాత బస్టాండ్లో వేంచేసి ఉన్నటువంటి స్వామివారి యొక్క ధనుర్మాస విశేషమైనటువంటి పూజలు ది పదహారవ తారీఖు పదిహేడవ తారీఖు నుంచి ఈ నెల డిసెంబర్ పదిహేడవ తారీఖు నుంచి ప్రారంభమవుతూ వచ్చే నెల అంటే జనవరి జనవరి నెల పదమూడవ తేదీ వరకు కూడా జరగబోతున్నటువంటి ఈ యొక్క ధనుర్మాస పూజలకి కావలసినటువంటి గోత్రనామాలు ఎవరైనా ఇవ్వవలసిన వాళ్ళు ఉంటే వారు కమిటీ సభ్యులను అలాగే ఆలయ అర్చక అర్చకులను కలిసి పాత బస్టాండ్లో వేంచేసి ఉన్నటువంటి స్వామివారి దగ్గరికి వచ్చి తీర్థప్రసాదములను స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థన.
ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం స్మగ్లింగ్ పై ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఈ బృందంలో సిఐడి ఎస్పీ బి ఉమా మహేశ్వర్తో పాటు మరో నలుగురు డిఎస్పీలు ఉంటారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. అన్నదాతకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు మేరుగ నాగార్జున, మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి నేతృత్వంలో నిరసన ప్రదర్శన జరిగింది. అన్నదాతకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ఉంటుందని బాపట్ల జిల్లా అధ్యక్షులు మేరుగ నాగార్జున అన్నారు. రైతు పక్షపాతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి తెలిపారు.
కార్యకర్త గమనించండి, మీరందరూ కూడా వెనక వెనక నిలబడితే బాగుంటుంది. నాయకులు ముందు మీరు దయచేసి అనవద్దు. బ్యానర్ కనిపిస్తున్నా మీరు బ్యానర్.
తప్పనిసరిగా ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం. రైతు గొంతుకై మేము వినిపిస్తాం. ఈ ప్రభుత్వాన్ని ఆ రైతు కుటుంబానికి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని నెరవేర్చమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడగడం మా బాధ్యతగా మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం.
తిరుమల తిరుపతి దేవస్థానం విష్ణుసారథి ట్రాన్స్పోర్ట్ సొసైటీ యూనియన్ సిబ్బంది చంద్రగిరి ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిశారు. చంద్రగిరి ఎమ్మెల్యేను పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో సొసైటీ యూనియన్ సిబ్బంది సత్కరించారు. జీతాల పెంపు, గుర్తింపు card, laddu card, health card కల్పించాలని యూనియన్ సభ్యులు ఎమ్మెల్యేను కోరారు. న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వైఎస్ఆర్ జిల్లాలో నీటి సంఘాల ఎన్నికల ప్రక్రియకు వెళ్లిన జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే అదుపులోకి తీసుకోవాలి. బీజేఎఫ్ వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి డిమాండ్. బాపట్లలోని పాత బస్టాండ్ వద్ద వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధనుర్మాస సందర్భంగా ప్రత్యేక పూజలు. ఆలయ అర్చకులు భక్తులకు మనవి. అందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి, హైకోర్టు ఆదేశాలు. ఈ న్యూస్ ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.